నమస్తే అండి, welcome to Laxmi's Vlogs and Tips. ఖాళీ అయిన కూల్ డ్రింక్ బాటిల్స్ పడేస్తూ ఉంటాం కదా, ఖాళీ అయిన బాటిల్స్ ఏవైనా ఉంటే టూ లీటర్స్ బాటిల్స్ రెండు తీసుకొని పైన రౌండ్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇంతవరకు ఇలా రెండు ముక్కలు కట్ చేసుకుని ఒక ముక్కకి బాటిల్ పైన నెక్ ఉంటుంది కదా ఓపెన్, అది కట్ చేసుకోవాలి. ఇలా ఒకటి తయారు చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఒక బాటిల్కి కింద వైపు ఇలా రౌండ్గా ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇలా మూడు ముక్కలు, బాటిల్ పైన రెండు ముక్కలు, బాటిల్ కింద ఒక ముక్క, ఇలా మూడు ముక్కలు కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసుకోవాలి, ఎగుడు దిగుడు లేకుండా చూడటానికి సమానంగా ఉండేలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మూడు ముక్కలు కట్ చేసుకొని ఈ రెండు ముక్కలు ఒక దాంట్లో ఒకటి ఇలా పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా పెట్టేసుకొని ఇవి కదలకుండా ఫెవి బాండ్ గ్లూ కానీ ఏదైనా సరే గ్లూ కొద్దిగా ఆ డ్రాప్స్ వేసేసుకుంటే చక్కగా అంటుకుంటుంది ఐదు నిమిషాలకి. కొంచెం గ్లూ పెట్టి అంటించుకుంటే మనం కాస్త అటు ఇటు జరిపినా సరే ఇది ఊడిపోకుండా ఉంటుందన్నమాట, అటు ఇటు జరగకుండా ఉంటుంది. ఇది అంటించేసుకొని ఇది ఆరిపోయిన తర్వాత పైన కట్ చేసుకున్న పార్ట్ ఉంది కదా, రెండవ బాటిల్ పార్టు, ఈ పార్ట్ లోపల ఫ్లవర్ బంచులు ఉంటాయి కదా, మన దగ్గర ఉన్న ఫ్లవర్ బంచులు ఏవైనా సరే కలర్స్ మన ఇష్టము ఏవైనా సరే పెట్టుకోవచ్చు. అవన్నీ కూడా ఇందులో పెట్టేసుకొని ఫ్లవర్ వేజ్ లాగా ఈ కింద తయారు చేసుకున్న దాంట్లో పెట్టేసుకోవచ్చు. చూడటానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు సింపుల్గా ఫ్లవర్ వేజ్ లాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇంకా అందంగా చేసుకోవాలంటే ఇంట్లో లేసులు ఏదో ఒకటి ఉంటుంటాయి కదా మన దగ్గర, ఆ లేసులు ఇలా అంటించుకోవాలి. మనం కట్ చేసుకున్న ఆ ముక్కలకి పైన ఇలా అంటించుకుంటే చూడటానికి కూడా నీట్గా ఉంటుంది. డెకరేషన్ అనేది మన ఇష్టం, మనం ఎలాగైనా సరే చేసుకోవచ్చు. తర్వాత ఈ లోపల ఖాళీగా లేకుండా థర్మాకోల్ బాల్స్ ఉంటాయి కదా, అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ అవి లేకపోతే నేనైతే పేపర్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ బ్యాగ్స్ ఇలా కట్ చేశాను చిన్న చిన్న ముక్కలుగా, కలర్స్ చాలా ఉంటాయి కాబట్టి కట్ చేసి ఇందులో వేసేసానండి. ఇందులో వేసేసి తర్వాత ఈ ఫ్లవర్ బంచ్ పెట్టేశాను. చాలా చాలా అందంగా చాలా బాగుంది. ఇలా సింపుల్గా పడేసే బాటిల్తో తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుని కావాల్సిన చోట ఈ ఫ్లవర్ వేజులు పెట్టుకోవచ్చు. బయట కొనుక్కోవచ్చు ఫ్లవర్ వేజులు డబ్బులు పెట్టి. ఎలాగో ఖాళీ అయిన బాటిల్స్ పడేస్తాం, పడేయకుండా మనకు కావలసినట్లుగా మనమే అందంగా రూపాయి ఖర్చు లేకుండా తయారు చేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని ఫ్రిడ్జ్ మీద పెట్టుకోవచ్చు, టీపాయ్ మీద పెట్టుకోవచ్చు, టీవీ దగ్గర టీవీ ప్లాట్ఫామ్ మీద పెట్టుకోవచ్చు. కొత్తగా అందంగా చాలా బాగుంటాయి ఈ ఫ్లవర్ వేజులు.
ఖాళీ Sprite Bottles మూడు తీసుకోవాలి. ఈ సైజులో ఉండాలి బాటిల్స్ మూడు. ఇది సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ సైజ్ అనమాట. ఇవి మూడు తీసుకొని బాటిల్ కింద వైపు ఇంతవరకు కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ బాటిల్ పైన ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. బాటిల్కి ఇక్కడ రౌండ్గా మార్క్ ఉంటుంది కదా, అంతవరకు కట్ చేసుకుంటే చాలు. ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కలు సన్నగా వచ్చేలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ ముక్కలన్నీ ఇలా ఉంచుకోవాలి కింద వైపుకి. ఫస్ట్ ఒకటి ఉంచుకొని దాని తర్వాత ఒకటి వదిలిపెట్టి మళ్ళీ మూడవది ఉంచుకోవాలి. ఇలా ఒకటి రెండు ఐదు ఇట్లా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా ఇలా ఉంచుకొని కొద్దిగా ఇక్కడ ప్రెస్ చేస్తే ఆ షేపు అలాగే ఉంటుంది. మనము మళ్ళీ తీసినా కానీ ఆ షేపు కొద్దిగా అలాగే ఉంటుంది. అన్నీ కిందకు వంగి ఇలా రెడీ చేసుకొని తర్వాత పైన కూడా కొద్దిగా బెండ్ చేసుకోవాలి. మరి ఎక్కువగా కాదు, కొద్దిగా ఇలా ఒకవైపుకి ఉంచితే మనకి షేప్ రావడం కోసం ఇలా బెండ్ చేసుకుంటే చాలు. ఇలా ఈ బాటిల్ తయారు చేసుకోవాలి. స్ప్రైట్ బాటిల్ కాకుండా వైట్ కలర్ బాటిల్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే గ్రీన్ కలర్ కలర్ఫుల్గా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా బెండ్ చేసుకొని ఇది రెడీ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసి రెండవ బాటిల్ని సేమ్ ఇలాగే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు అన్నీ కట్ చేసుకొని దీన్ని మూడు వరుసలుగా బెండ్ చేసుకోవాలి. ఫస్ట్ కట్ చేసుకున్న బాటిల్ రెండు వరుసలు, తర్వాత కట్ చేసుకున్న బాటిల్ మూడు వరుసలు. మనకి లైన్స్ లాగా రావాలన్నమాట వరుసగా పై వరకు. అందుకని ఇలా మూడు వరుసలాగా సెట్ చేసుకోవాలి. ఇలా రెండు బాటిల్స్ రెడీ చేసుకున్న తర్వాత బాటిల్ కింద వైపు కట్ చేసుకున్నాం కదా, దీని మీద గ్లూ పెట్టుకొని ఫస్ట్ కట్ చేసుకున్న బాటిల్కి దీన్ని అంటించుకోవాలి. ఇలా మధ్యలో పెట్టి అంటించుకుంటే మనం షేప్ తీసుకున్నాం కదా, ఇది అటు ఇటు బెండ్ అవ్వకుండా షేప్ అలాగే ఉంటుంది. తర్వాత రెండవ బాటిల్ నెక్కి ఇలా కొద్దిగా గ్లూ పెట్టుకొని దీన్ని ఫస్ట్ బాటిల్ పైన అంటించుకోవాలి. మీరు ఫెవి బాండ్ వాడుకోవచ్చు, లేకపోతే హార్డ్ గ్లూ కూడా వాడుకోవచ్చు. ఏదైనా సరే చక్కగా అంటుకుంటుంది. ఇలా కాసేపు వదిలేస్తే ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుంది షేప్ అంతా. మనం కట్ చేసుకున్న రెండు బాటిల్స్ షేప్ అయితే ఇలా వస్తుంది. ఇది పక్కన పెట్టేసి మూడవ బాటిల్ని కట్ చేసుకోవాలి. ఇది వెడల్పు కొంచెము ఎక్కువ కట్ చేసుకోవాలి, సన్నగా కాకుండా కొంచెం వెడల్పుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని బాటిల్ నెక్ దగ్గర గ్లూ పెట్టుకొని ఇక్కడ మొత్తం అంటించుకోవాలి. ఇలా ఒకదాని పక్కన ఒకటి వరుసగా అన్నీ అంటించుకోవాలి. మొత్తం అయిపోయిన తర్వాత ఇలా ఉంటుంది, చిన్న పువ్వులాగా చాలా బాగుంటుంది ఇది. దీన్ని పక్కన పెట్టి బాటిల్ కింద పార్ట్ కట్ చేసుకున్నాం కదా, దాని మీద కొద్దిగా గ్లూ పెట్టుకొని తయారు చేసుకున్న ఈ పువ్వుని దీనిపైన పెట్టి అంటించుకోవాలి. ఇలా కరెక్ట్గా మధ్యలోకి పెట్టుకోవాలి. ఇది మనకి కింద బేస్ అన్నమాట. ఇది అంటుకున్న తర్వాత దీనిపైన ఫస్ట్ తయారు చేసుకున్న బాటిల్స్ అంటించుకోవాలి. నెక్కి కొద్దిగా గ్లూ పెట్టుకొని కరెక్ట్గా మధ్యలోకి అంటించుకుంటే చాలు. అంతా ఆరిపోయిన తర్వాత ఈ షేప్లో ఉంటుంది. ఒక ఫ్లవర్ వేజ్ లాగా మనం తయారు చేసుకోవచ్చు. తర్వాత చీర మధ్యలో ఫోమ్ షీట్ వస్తుంది కదా, ఇది పడేయకుండా ఈ సైజులో రౌండ్గా కట్ చేసుకోవాలి. బాటిల్ మూత ఇది ఈ సైజు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా ఎన్ని కావాలో అన్ని రౌండ్గా కట్ చేసుకొని ఈ రౌండ్గా కట్ చేసుకున్న వాటిని ఇలా మధ్యలోకి మడుచుకోవాలి. మడుచుకొని ఒకవైపు ఇలా పిన్ కొట్టుకోవాలి. స్టాప్లర్ తోటి పిన్ కొట్టుకుంటే ఒక చిన్న లీఫ్ లాగా వస్తుంది, ఒక మొగ్గలాగా. ఇలాగే అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. మనకి ఎన్నైతే కావాలో అన్నీ ఇలా రెడీ చేసుకొని తర్వాత చివరిలో కొద్దిగా గ్లూ పెట్టుకొని చిన్న చిన్న ముక్కలకి మనం తయారు చేసుకున్న పెటల్స్ ఉన్నాయి కదా, అవి అన్నీ అంటించుకోవాలి. ప్రతి దానికి పెటలు పెట్టుకోవాలి. చిన్న ఫ్లవర్ వేజ్ లాగా ఇది చాలా చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. గ్రీను ఈ పింక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా తయారు చేసుకొని మీరు హాల్లో టీపాయ్ మీద పెట్టుకోవచ్చు, షోకేస్లో పెట్టుకోవచ్చు. చాలా చాలా అందంగా చాలా బాగుంటుంది. తర్వాత మీకు కొంచెం టైం ఉండి చేసుకుంటే బాగుంటుంది అనుకుంటే సింపుల్గా ఒక బాటిల్తో ఇలా చేసుకోవచ్చు. బాటిల్ నేను ఇక్కడ
సెవెన్ అప్ బాటిల్ తీసుకున్నాను, కొంచెం డిజైన్గా బాగుందని. ఈ బాటిల్ని ఇలా కొంచెం పైన కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్గా ఈ వెడల్పులో కట్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టేసుకొని వరుసగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఎక్కువ పొడవు కట్ చేసుకోకుండా ఇంత పొడవు కట్ చేసుకుంటే చాలు. ఇలా అన్ని వరుసగా కట్ చేసుకుని ఆ బాటిల్ని ఇలా కింద వైపు పెట్టేసుకుని వెడల్పు చేసుకోవాలి. ఇవి కొంచెము ప్రెస్ అవ్వాలి, అలాగే ఉండాలంటే పైన కొద్దిగా బరువు పెట్టుకోవాలి. కాసేపు బరువు పెట్టుకుంటే అలాగే ఉంటాయన్నమాట. ఇలా రెడీ చేసుకుని బాటిల్కి హోల్స్ పెట్టుకోవాలి. అడుగు వైపు హోల్స్ పెట్టుకోవాలి. ఐదు హోల్స్ పెట్టేసుకుని చక్కగా ఇందులో మొక్కలు పెట్టుకోవచ్చు. కొద్దిగా మట్టి పోసేసుకొని బాటిల్లో కిచెన్లో మొక్కలు పెట్టుకోవచ్చు. గుమ్మం ముందు ఇంకా చిన్న చిన్న మొక్కలు పెట్టుకోవాలంటే అందంగా ఉంటాయి కాబట్టి ఇందులో మొక్కలు పెట్టేసుకోవచ్చు. చూడటానికి కూడా అందంగా చాలా బాగుంటాయి. ఇలా చేసుకోవచ్చు. ఇంకా మీరు కొంచెము టైం ఉండి చేసుకోవాలి అందంగా అంటే వీటిని ఇలా వెనక వైపుకి తిప్పి మడత పెట్టేసి టేప్ వేసుకోవాలి. ప్లాస్టర్ అనమాట. ప్లాస్టర్ వేసేసుకొని ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసుకొని కదలకుండా ప్లాస్టర్ వేసేసుకోవాలి. మొత్తం పెట్టేసుకొని ప్లాస్టర్ వేసుకోవాలి. మరి గట్టిగా కింద వైపుకు లాగకుండా మధ్యలో కొంచెము గ్యాప్ ఉండేలాగా పెట్టుకొని ఇలా రెడీ చేసుకోవాలి. కొంచెం కిందకి వంచుకొని ఇలా రెడీ చేసుకుంటే బాటిల్ పైన కూడా చూడటానికి బాగుంటుంది, ఫ్లవర్ లాగా అందంగా ఉంటుంది అనమాట. ఇలా రెడీ చేసుకుని ప్లాస్టర్ వేసుకున్నాం కదా, రెండు వైపులా ఈ ప్లాస్టర్ కనిపించకుండా ఆ గోల్డ్ కలరు లేస్ వేసుకుంటే బాగుంటుంది. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోవచ్చు. గోల్డ్ కలర్ బాగుంటుంది. నేను తీసుకున్నది గ్రీన్ కాబట్టి ఇది వేశాను. వైట్ కలర్ బాగుంటుంది కానీ గ్రీన్ అయితే ఆ రెడ్ టేప్ వేసుకోవచ్చు, ఫ్లవర్స్ లాగా చక్కగా ఏదైనా పెట్టుకోవచ్చు. గోల్డ్ కలర్ బాగుంటుంది కాబట్టి ఆ గ్రీన్ తీసుకుని చేసుకుంటే బాగుంటుంది. ఫ్లవర్ వాజ్ లాగా రెడీ చేసుకుని దీనిలో ఫ్లవర్స్ పెట్టుకోవచ్చు. డైనింగ్ టేబుల్ మీద, టీ పై మీద ఇది ఫ్లవర్ వేజ్ లాగా పెట్టేసుకోవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Lakshmi Prasanna. Thank you for watching.